హాయ్ ఫ్రెండ్స్, మీరు బాగున్నారా? మేము బాగున్నాం. ఈరోజు Piduguralla cooking channelలో మళ్ళీ మంచి ఐటెంతో మీ ముందుకు వచ్చా ఫ్రెండ్స్. ఏందో తెలుసా? కొబ్బరి పచ్చడి. కొబ్బరితో, పచ్చి కొబ్బరితో పచ్చడి తయారు ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది, సూపర్ కాంబినేషను. మన అన్నంలోకి కానీ, చపాతీలోకి కానీ, పుల్కాల్లోకి కానీ సూపర్. దేంట్లోకైనా టిఫిన్ సెక్షన్ కూడా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఫస్ట్ బాండీ పెట్టుకోవాలి. బాండీ పెట్టుకొని ఒక గంట ఆయిల్ పోసుకోవాలి. ఇదిగో ఫ్రెండ్స్, నేను ఒక గంట ఆయిల్ పోసా. బాండీ పెట్టుకొని గ్యాస్ కొట్టుకొని ఒక గంట ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక పచ్చిమిరకాయలు వేసుకోవాలి ఫ్రెండ్స్. పచ్చిమిరకాయలు వచ్చేసి మనకి 50 గ్రాములు ఫ్రెండ్స్. మన కొబ్బరి ఎంత తీసుకుంటామో అంత బట్టి. నేనైతే ఒక 50 గ్రాములు పచ్చిమిరకాయలు తీసుకున్నా ఫ్రెండ్స్. ఒక 50 గ్రాములు. ఇవి కొంచెం అట్లా ఒక 5 నిమిషాలు మనం మగ్గించుకుందాం. ఒక 5 నిమిషాలు. కొబ్బరి మగ్గుతుంది కదా, ఈ కొబ్బరి మగ్గుతుంది. హాయ్ ఫ్రెండ్స్, మీరు బాగున్నారా? మేము బాగున్నాం. ఈరోజు Piduguralla cooking channelలో మంచి ఐటెంతో మీ ముందుకు వచ్చా ఫ్రెండ్స్. ఏంటో తెలుసా? ఈరోజు మంచి కొబ్బరి పచ్చడి. కొబ్బరి పచ్చడి వచ్చేసి ఫస్ట్ చేసే విధానం ఏంటో చూపిస్తా ఫ్రెండ్స్. ఫస్ట్ బాండీ పెట్టుకోవాలి. బాండీ పెట్టుకొని ఒక గంట ఆయిల్ పోసుకొని 50 గ్రాములు పచ్చిమిరకాయలు వేసుకోవాలి. ఈ పచ్చిమిరకాయలు ఇదిగోండి ఇలా మగ్గుతున్నప్పుడు కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. మనం కొబ్బరి వచ్చేసి ఒక చిప్ప తీసుకున్నాం ఫ్రెండ్స్. నిన్న శ్రావణ మాసం కదా, ఆ కొబ్బరి శ్రావణ మాసం కొబ్బరికాయ కొట్టాం కదా, ఒక కొబ్బరి, ఒక చిప్ప కొబ్బరి, కొబ్బరి కూడా వేసుకొని చక్కగా ఈ పచ్చిమిరకాయలలో మగ్గనిచ్చుకోవాలి. కొంచెం లైట్గా, ఎక్కువ కాదు ఫ్రెండ్స్. పచ్చిమిరకాయలు కూడా లైట్గా మనం మగ్గించుకోవాలి. పచ్చిమిరకాయలు కూడా మగ్గుతున్నాయి కదా, ఇప్పుడు తగినంత జీలకర్ర, ఒక స్పూను జీలకర్ర, ఇదిగోండి ఒక స్పూను జీలకర్ర, కరివేపాకు కొంచెం మీ ఇష్టం, కరివేపాకు కొంచెం కరివేపాకు. ఇవన్నీ ఒక 2 నిమిషాల పాటు మనం మగ్గనిచ్చుకుందాం. బాగుంటుంది ఫ్రెండ్స్ కొబ్బరి పచ్చడి. దేనికి తేనే కాంబినేషను, అన్నంలోకి కానీ, పొద్దున పూట టిఫిన్ సెక్షన్లో చపాతీలో కానీ, పులకాల్లో కానీ, దోశల్లో కానీ దేనికైనా బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ కొబ్బరి పచ్చడి. ఇది ఒక 5 నిమిషాలు మనం మగ్గించుకుందాం. చూడండి చక్కగా మనకి మగ్గిపోతున్నాయండి. ఇలాగా మగ్గాలి. ఈ కొబ్బరి, ఈ పచ్చిమిరకాయలు, కరివేపాకు కొంచెం లైట్గా మగ్గుతున్నాయి కదండి. ఇప్పుడు మనం టమాటా ముక్కలు వేసుకుందాం. టమాటాలు వేసు ఇదిగోండి ఇప్పుడు మనం టమాటాలు వచ్చేసి ఒక 4 టమాటాలండి. టమాటాలు కొంచెం కావాల్సిన వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, లేకపోతే తక్కువైనా వేసుకోవచ్చు అండి. టమాటాలు ఇదిగోండి, టమాటాలు కూడా వేసాం కదా, బాగా కలుపుకోవాలి. ఈ టమాటాలు, ఈ పచ్చిమిరకాయలు అన్నీ మెత్తగా మగ్గిపోవాలండి. ఎండు మిరగాయలతో, ఎండు మిరగాయలు ఉంటే ఎండు మిరగాయలతో కూడా చేసుకోవచ్చండి. ఎండు మిరగాయలు ఉంటే ఎండు మిరగాయలతో కూడా చేసుకోవచ్చు. నేను కాకపోతే పచ్చిమిరకాయలతో చేస్తున్నానండి, పచ్చిమిరకాయలతో చేస్తున్నా. ఇప్పుడు కొంచెం చింతపండు మనం, ఇదిగోండి చిన్న సైజు చింతపండు, ఎక్కువ కూడా వేసుకోకూడదు, కొంచెం చింతపండు, చిన్న ఎల్లిపాయలు, చిన్న ఎల్లిపాయలండి, చిన్న గడ్డ, ఒక చిన్న గడ్డ చిన్న ఎల్లిపాయలు. ఇవన్నీ మనకి మెత్తగా ఒక 5 నిమిషాలు మగ్గించుకుందాం. 5 నిమిషాలు ఇలా కలుపుకొని 5 నిమిషాలు మగ్గించుకుందాం మనం. చూడండి, చక్కగా మనకి పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇదిగోండి, చక్కగా మనకి పచ్చడి రెడీ అయిపోయిందండి, మగ్గిపోయింది. ఇంకా పచ్చడి మగ్గిపోయిందండి. ఇది కొద్దిసేపు చల్లార్చుకొని ఒక 5 నిమిషాల పాటు చల్లార్చినాక మిక్సీ పట్టుకోవాలండి. వేడి వేడి మిక్సీకి వేసుకోకూడదండి. రోట్లో అయితే రోట్లో, మిక్సీ అయితే మిక్సీ అండి, మీ ఇష్టం. నేనైతే మిక్సీకి పడుతున్నానండి. ఇదిగోండి చూడండి, చక్కగా మనకి ఇలా కొబ్బరి, టమాటా, పచ్చిమిరకాయ, ఉల్లిపాయలు అన్నీ మగ్గిపోయినాయి. చక్క మగ్గిపోయినాయిగా. ఇప్పుడు ఒక 5 నిమిషాలు గ్యాస్ కట్టేసుకుందామండి. గ్యాస్ కట్టేసుకొని ఒక 5 నిమిషాల పాటు చల్లార్చుకుందాం. చల్లార్చుకున్నాక మిక్సీ పట్టే విధానం చూపిస్తాం. చక్కగా మనకి చల్లారిపోయిందండి. చల్లారిపోయిందిగా. ఇప్పుడు మిక్సీ పట్టుకుందామండి. మిక్సీ గిన్నెలోకి వేసుకుందాం. చూడండి, చక్కగా ఇట్లా మిక్సీ గిన్నెలోకి వేసేసుకుందాం. చూడండి, మిక్సీ గిన్నెలోకి వేసుకున్నాం కదా. ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకోవాలండి. ఇప్పుడే వేసుకోవాలి ఉప్పు. మనం మనకు సరిపోయేంత ఉప్పు కావాలంటే తర్వాత వేసుకోవచ్చండి, ఎక్కువ అయిద్ది చూసి వేసుకోండి. ఇప్పుడు మిక్సీ పట్టేద్దాం. చూడండి, మళ్ళీ బాండీ పెట్టుకొని తాలింపు పెట్టుకున్నామండి. తాలింపు కావాలంటే మీ ఇష్టం పెట్టుకోవచ్చు, లేకపోతే లేదండి. నేను మాత్రం తాలింపు కొంచెం పెడుతున్నానండి. ఇప్పుడు బాండి, అదే బాండీ అండి, అదే బాండీ పెట్టుకొని ఒక గంట ఆయిల్, ఒక గంటేనండి, ఒక గంట ఆయిల్. ఎండుమిరగాయలండి, మీ ఇష్టం, ఎండుమిరగాయలు ఉంటే ఎండుమిరగాయలు తాలింపుకి. ఉల్లిగడ్డ వాడకూడదండి, ఎక్కడా ఉల్లిగడ్డ అనేది వాడకూడదు. ఎండుమిరగాయలు రెండండి, బాగుంటాయండి. ఎండుమిరగాయలు వేసుకుంటే నంచుకోవడానికి బాగుంటుంది కొబ్బరి పచ్చళ్ళలోకి. ఎండుమిరగాయలు కూడా కొంచెం కలర్ చేంజ్ అయ్యేటట్టు. ఎండుమిరగాయలు వేపుతున్నాయి. ఇప్పుడు తాలింపు గింజలు అండి, అంటే పోపు దినుసులు.
చూడండి, చక్కగా మనకి ఎండుమిరగాయలు కూడా మగ్గి వేగిపోయినాయి. ఇప్పుడు పోపు దినుసులు అండి. పోపు దినుసులు అంటే తాలింపు గింజలు, పచ్చిపప్పు, సాయిగుండ్లు, జీలకర్ర అన్నీ కలిపిన పోపు దినుసులు. కొంచెం కరివేపాకు ఉంటే కరివేపాకు. ఇంక అయిపోయిందండి. పోపు కూడా పెట్టేసుకున్నాం మనం పచ్చడికి. పోపు కొంచెం ఈ లోపల కొంచెం కరివేపాకు వేసుకుందాం. చూడండి, కరివేపాకు కూడా వేసాము. ఇప్పుడు అయిపోయిందండి, పోపు అయిపోయింది, దించేసుకుందాం. చూడండి, చక్కగా మనకి పచ్చడి ఇదిగో ఇట్లా వేసుకోవాలండి. మిక్సీకి వేసేసాం కదా, చూపించా కదా మిక్సీ పట్టే విధానం. ఉప్పు కూడా కరెక్ట్గా సరిపోయిందండి. ఇప్పుడు దీన్ని తాలింపు పెట్టుకున్నాం కదా, తాలింపు ఇలా కూడా తినేయచ్చండి. సూపర్. చూడండి ఎంత బాగుందో పచ్చడి, కొబ్బరి పచ్చడి అండి. పచ్చి కొబ్బరి పచ్చడి సూపర్ కాంబినేషన్, చాలా బాగుంది. ఇది అట్టులోకి కానీ చపాతీలోకి దేనికైనా అండి, టిఫిన్ సెక్షన్ ప్రతి దాంట్లో సూపర్ కాంబినేషన్ అండి. ఇప్పుడు మనం ఇందాక తాలింపు పెట్టుకున్నాం కదా పోపు, ఆ పోపు దీంట్లో పోసేసుకుందాం. చూడండి, చక్కగా మనకు పోపు కూడా అయిపోయింది. ఇది అయిపోయిందండి. చూడండి, తొందర ఎంత 5 నిమిషాలు అయిపోయిందండి పచ్చడి మాత్రం. 5 నిమిషాల్లో తొందరగా రెడీ అయిపోయింది. ఉదయం పూట చక్కగా పిల్లలకి అట్టుల్లో కానీ చపాతీలో కానీ ఇడ్లీలో కానీ దేనికైనా సూపర్ కాంబినేషన్. వేడి వేడి అన్నంలోకి భలే ఉంటుందండి కొబ్బరి పచ్చడి, పచ్చి కొబ్బరి పచ్చడి. ఇలా చూడండి, చక్కగా అయిపోయింది, రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇంక అయిపోయిందండి. బాయ్ అండి, అందరికీ బాయ్. మా ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లే, లైక్ ఇవ్వట్లే, షేర్ చేయట్లే ఫ్రెండ్స్, కామెంట్ కూడా పెట్టట్లే ఫ్రెండ్స్. లైక్ ఇవ్వండి, షేర్ చేసుకోండి, పక్కన బెల్ కొట్టడం నొక్కడం మాత్రం ఫ్రెండ్స్. ఓకేనా? Bye friends.